హాయ్ అండి, welcome to my channel Nagalakshmisai. ఇప్పుడు నేను చేస్తుంది ఏంటంటే రవ్వ లడ్డు. దానికోసం ముందుగా కొంచెం నెయ్యి పెట్టేసుకొని అందులో కొంచెం జీడిపప్పు అనేది వేసుకొని పక్కన పెట్టేసుకున్న ఫ్రై చేసుకొని, తర్వాత అదే నెయ్యిలోకి 2 కప్పులు బొంబాయి రవ్వ అనేది యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకున్నాను. కావాలంటే హైలైనా పెట్టుకొని ఫ్రై చేసుకోండి, మీ ఇష్టం. ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే టేస్ట్ అనేది బాగుంటుంది రవ్వ లడ్డుకి. తర్వాత 1 కప్పు అనేది చక్కెర అనేది యాడ్ చేసుకుంటున్నాను. చక్కెర మాత్రమే యాడ్ చేసుకోండి, చక్కెర పడొద్దు. తర్వాత ఇప్పుడు ఒక అరకప్పు పచ్చి కొబ్బరి అనేది యాడ్ చేసుకున్నాను. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు చక్కెర, 1 కప్పు పాలు పోసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కొలతతో చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది టేస్ట్ అనేది. నాకైతే నేను ఇలానే చేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫైనల్గా కొంచెం యాలక్కాయ పొడి, ఇప్పుడు చెప్పినట్టుగా 1 కప్పు పాలు అనేది యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అలా కలుపుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఎందువల్లంటే ఒక 5 నిమిషాలు నానిందంటే ఆ రవ్వ అనేది పాలల్లో బాగా మెత్తగా అనేది ఉంటుంది. రవ్వ లడ్డూలో అయితే కొంచెం హార్డ్గా ఉన్నట్టు ఉంటుంది. ఇది నాకు తెలిసింది. అలా చేసుకుని కావాలంటే చాలా బాగుంటుంది. ఈ కొలతలతో మటుకు చేసుకుని చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. 2 కప్పుల బొంబాయి రవ్వకి 1 కప్పు చక్కెర, 1 కప్పు పాలు, అలాగే ఒక అరకప్పు పచ్చి కొబ్బరి ఇలా వేసేసుకొని చేసుకుని అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అయిపోయినాక ఇలా ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకుంటే 5 రోజులు కానీ 6 రోజులు కానీ ఉంటాయి. ఎక్కువ రోజులైనా ఉన్నాయంటే కొంచెం గట్టిగా అవుతాయి కాబట్టి 5 డేస్ are 6 days వరకు చాలా బాగుంటాయి రవ్వ లడ్డు అనేది. Thanks for watching. And video కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.